హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Mahindra X U V three hundred W eight top end variant అయితే తీసుకురావడం జరిగింది. Ten air bags car, sun roof car, automatic car అండి. ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లో ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికైతే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉందండి. Mahindra X U V three hundred W eight automatic car, sun roof car అండి. కార్ మోడల్ రెండు వేల పంతొమ్మిది మోడలు, రెండు వేల ముప్పై నాలుగు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఎనభై మూడు వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి, ఆటోమేటిక్ కార్ అండి, సెకండ్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కార్ ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ యొక్క కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఇంజన్ పికప్ కూడా నెంబర్ వన్గా ఉంది. సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదు. కార్తో ఉన్నటువంటి నాలుగు టైర్స్, స్టెప్నీ టైర్ ఒక డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. Fully top end variant. Alloy wheels ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైలేజ్ వన్ లీటర్ డీజిల్కి హైవే మీద పదిహేడు నుంచి ఇరవై మధ్యలో మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio, Bluetooth, voice command controls, cruise controls ఉన్నాయి. నాలుగు పవర్ పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. సేఫ్టీ పరంగా ఈ కార్లో ఎన్ని పది ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, పది ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే ఏబిఎస్ ఉంది. అలాగే reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. సీట్ కవర్స్ వందకి డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా వైట్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కారు అండి. అక్కడక్కడ గీతలు పడితే మాత్రం టచ్ అప్లు అనేది కామన్గా అయితే పడతాయి. నేను కాదు, ఏ డీలర్ అమ్మినా కూడా. పిల్లర్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వెనకాల డిక్కీ డోర్ కానీ బూట్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే సన్ రూఫ్ ఓపెన్లో క్లోజింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఫ్రంట్ రెండు యాప్రాన్స్, లెగ్స్, రేడియేటర్ పట్టి మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. కారుకి మన బిల్డింగ్ పై నుంచి ఇక్కడ పూలకుండి పడిందండి. ఈ కొద్ది ప్లేస్లో పూలకుండి పడితే ఇక్కడ బానెట్ అనేది సొట్టబోతే డెంట్ అయితే తీశారు. ఇక్కడ లైట్గా కొద్దిగానే వర్క్ జరిగింది. అలాగే చూసుకున్నట్లయితే మన క్లిప్పు, హెడ్ లైట్కు ఉండే క్లిప్పు ఇరిగితే అది కూడా సెట్ చేయడం అయితే జరిగింది. ఈ ఓవరాల్ కారులో ఈ కొద్దిగా అయితే ఉంది, ఇది పెద్ద విషయం అయితే కాదు. ఇది చెప్పకుండా కూడా అమ్మచ్చు, కాకపోతే చెప్పు అమ్మితే ధర్మంగా అయితే ఉంటుంది కాబట్టి చెప్పు అమ్ముతున్నాను. ఇన్సూరెన్స్ ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. ఈ కారు ధర చూసుకున్నట్లయితే ఢిల్లీలో ఆరు లక్షల నలభై వేల రూపాయలు చెప్తున్నారు. కారు ధర ఆరు లక్షల నలభై వేల రూపాయలు చెప్తున్నారు. మంచి రేటే అండి. సన్ రూఫ్ ఉంది, పది ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. దాదాపుగా ఎయిర్ బ్యాగ్ లక్ష రూపాయలు వేసుకున్న నాలుగు లక్షల రూపాయలు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు సన్ రూఫ్ అయితే ఉందండి. ఈ కారు వచ్చేసి ఆరు లక్షల నలభై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. చలో వచ్చేయండి ఫ్రెండ్స్, చూడొచ్చండి. Mahindra X U V three hundred W eight top end sun roof car. Front bonnet పర్ఫెక్ట్గా ఉంది. వందకి తొంభై నుంచి వంద శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. Projector head lamps, fog lamps కానీ బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది చూడొచ్చండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక అరవై డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే ఎక్కడికక్కడికి స్టీల్ క్రోమ్స్ కూడా అయితే ఉన్నాయండి. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. డోర్స్కి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. వెనకాల టైర్ ఒక అరవై శాతం ఉంది. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల రెండు టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. అలాగే reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. బూట్ స్పేస్ స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక అరవై డెబ్బై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఒక అరవై శాతం వెనకాల టైర్ అయితే ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. సీట్ కవర్స్ ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. అలాగే రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే రిక్వెస్ట్ సెన్సార్స్ రిక్వెస్ట్ సెన్సార్స్ ఉన్నాయి. ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే ఉన్నాయి. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్, మిర్రర్ కంట్రోల్స్ వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే రూఫ్ కూడా చూడొచ్చు. కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉంది. పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. అలాగే చూసుకున్నట్లయితే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే Bluetooth, voice command controls, cruise controls ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే రీడింగ్ వచ్చేసి ఎనభై మూడు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, సేఫ్టీ పరంగా పది ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ఏబిఎస్ ఉంది, reverse camera, reverse parking sensors అయితే ఈ కారుకి అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే రివర్స్ camera కూడా వర్కింగ్లో అయితే ఉంది.
Please select the parking mode if you need assistance.
అలాగే ఏసీ కూడా Chilled AC అండి. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో ఉంది. అలాగే చూసుకున్నట్లయితే సన్ రూఫ్ చూడొచ్చండి. సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్గా సన్ రూఫ్ అయితే ఉందండి. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చండి. అలాగే ఆటోమేటిక్ కార్ అండి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ ఒక డెబ్బై శాతం ఉన్నాయి. బానెట్ కోలబయ్య. అలాగే చూసుకున్నట్లయితే నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయండి. టైర్స్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ ఒక డెబ్బై శాతం ఉన్నాయి. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్లో ఉన్నటువంటి మట్టి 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 అయితే ఉందండి. కొద్దిగా దుమ్ము అయితే ఉంది. తుడిపిచ్చి నీట్గా పంపిస్తాను నేను. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ కస్టమర్ కారు డైరెక్ట్గా ఇక కస్టమర్ కార్లు అంటే ఎట్లుంటాయంటే కొద్దిగా దుమ్మే ఉంటాయి. నేను పంపించేటప్పుడు ఇంకా మీకు నీట్గా ఉంటుంది. మొత్తం కూడా నీట్గా తుడిపిచ్చి పంపిస్తాను. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ కూడా సైలెంట్గా అయితే ఉందండి. ఇంజన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా ఉంది. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. A B S anti lock braking system అయితే ఉంది. ఈ కార్లకి ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి గ్యాస్ వస్తుంది. అలాగే ఆయిల్ కూడా రిటర్న్ తంతా ఉంటుంది. ఈ కారుకైతే అటువంటి ఇబ్బంది అయితే ఏం లేదండి. వందలో తొంభై కార్లకు ఆ విధంగా అయితే ఉంటాయండి. ఈ కారుకైతే ఆ బాధ అయితే లేదు. ఇంజన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా ఉంది. చెప్పా కదా, ఇక్కడ కొద్దిగా ఇరిగితే దీన్ని ఒక వర్క్ అయితే చేయించడం అయితే జరిగింది. అంతకుమించి అయితే నెంబర్ వన్గా అయితే ఉంది కారు. అలాగే బానెట్ పేస్టింగ్ కూడా కారుతో వచ్చినటువంటి మొత్తం కూడా బానెట్ పేస్టింగ్ ఉంది. బానెట్ అయితే ఉందండి. ఇగోండి కొద్దిగా వర్క్ జరిగింది. ఇది పెద్ద విషయం అయితే కాదండి, ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నాను. రెండు వేల పంతొమ్మిది Mahindra X U V three hundred automatic, ఎనభై మూడు వేలు తిరిగింది. ఫస్ట్ ఓనర్, ఇన్సూరెన్స్ ఉంది, సింగిల్ కీ ఉంది. ఆరు లక్షల నలభై వేల రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.